ధర్మ విజ్ఞాన వైరాగ్య పరమైశ్వర్యశాలినః ఆనందతీర్థ భగవత్పాదాన్ వందే నిరంతరం. వ్యాసాయ భవనాశాయ శ్రీశాయ గుణరాశయే శుద్ధ్యాయ శుద్ధ విద్యాయ మధ్వాయ చ నమో నమః. హరిపరతరః శ్రీహరియే సర్వోత్తముడు. శ్రీ ఆచార్యుల వారు విభిన్న తత్వములను గురించి చెప్పిన శృతి స్మృతులను సంపూర్ణముగా పరిశీలించి అగ్నిర్వై దేవాం అవమః విష్ణు పరమః ఇత్యాది వేద వచనానుసారము పరమాత్మ అయిన శ్రీహరియే సర్వ స్వతంత్రుడు, సర్వోత్తముడని నిర్ణయించిరి. అస్ అస్వతంత్రములైన జీవ ప్రకృతులకు శ్రీహరియే ప్రభు. సృష్టి స్థితి లయ బంధ నియమన మోక్ష జ్ఞాన అజ్ఞాన ప్రదత్వాది కర్తృత్వములు గల సర్వకర్త, సర్వాంతర్యామిత్వ, సర్వ జగద ఆధారత్వ, సర్వప్రేరకత్వాదులు గల సర్వశక్తిమంతుడు, సమానాధిక రహితుడు, భూత భవిష్యత్ వర్తమానములను సంపూర్ణముగా నెరిగిన సర్వజ్ఞుడు, సంపూర్ణ ఆనంద స్వరూపుడైన స్వయం ప్రకాశకుడు, దేహనాశ స్వరూపనాశ దుఃఖ సంబంధ అపూర్ణత్వ నైర్గుణ్య రాగ ద్వేషాది దోషరహితుడు. పరమాత్మ గుణములన్నీయు ఆయన యొక్క స్వరూప గుణములే కాని వృద్ధి క్షీణతలను లోనగుచు బంధించు స్వభావం గల ప్రకృతి గుణములు కావు. పరమాత్మకు ఆయన గుణములకు భేదము లేదు. కళ్యాణ గుణములే పరమాత్మ. అట్లే పరమాత్మ గుణముల రాశి అని గ్రహింపవలెను. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ నత్వత్సమో అస్త్యధికః కుతో లోకత్రయే ఇత్యాది గీతావాక్యములు శ్రీహరితో సమానులైన వారు గాని ఆయన కన్నా అధికులు గాని లేరని తెలుపుచున్నది. ఈ సత్యమునే శ్రీ శ్రీమదాచార్యుల వారు నా హరే పరమః నా హరే సదృశః పరమత్సు పరమత్సుతో సర్వచిదాత్మగణాతని ద్వాదశ స్తోత్రములో తెలియజేసినారు. నేను నాది అను అహంకార మమకార రూపమైనదే రజోగుణము. అట్టి గుణము నుండి పుట్టిన కామక్రోధాదులే సర్వపాప కారణమైన మానవులను పరమాత్మకు దూరము చేయుచున్నవి అని కృష్ణ పరమాత్మ చెప్పిన గీతావాక్యమున్నది. తనకన్నా అన్ని విధములా సర్వోత్తముడు, తనకు ప్రభువైన ప్రభువై తనను నడిపించుచున్నవాడగు పరమాత్మ ఒకడున్నాడని జ్ఞానము వలననే మానవుని యందుండు అహంకార మమకారములు నశించును. ఈ అజ్ఞానము నశించినప్పుడే పరమాత్మ యందు భక్తి కుదురును. ఈ విషయమునే భక్త్యర్థం భగవాన్ మహిమోక్తి అని ఒక బ్రహ్మసూత్ర వాక్యము చెప్పుచున్నది. ఈ సందర్భమున మనం గ్రహించవలసిన సత్యమొకటి గలదు. ప్రతి మానవునికి ప్రాపి ప్రాప్తించుచుండు సుఖదుఖములకు మరొక మానవుడే కారణముగా గోచరించుచుండునుగాని యథార్థముగా ఈ ఫలప్రాప్తికి వారి యోగ్యతానుసారమగు ఫలప్రదానము ఫలప్రదానము చేయుచుండు పరమాత్మయే ముఖ్యకారకుడు. కాని ఈ అహంకార మమకారములను అజ్ఞానమనచే అజ్ఞానముచే పరమాత్మకు పరమాత్మను విస్మరించి స్థూల దృష్టికి కారకుడుగా గోచరించిన మానవునిపై మంచి జరిగినప్పుడు అనురాగము, చెడు జరిగినప్పుడు క్రోధము చూపుచున్నాము. పరమాత్మ యొక్క సర్వోత్తమత్వ జ్ఞానము వలన ఇటువంటి రాగద్వేషములకు లోనుగాకుండా ప్రశాంతముగా జీవింపవచ్చును. ఇటువంటి జీవితమున కలవాటు పడుట వలన అన్ని విధములైన అజ్ఞానములు నశించి పరమాత్మకు దగ్గరవుటకు అవకాశమున్నది. శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు.